12,000 రూపాయలు మాకినేని జగన్మోహన్ రావు గారు, సర్పంచ్ సుక్కిరెడ్డిపాలెం. ఆరవ బహుమతి 10,000 రూపాయలు అంచా మల్లికార్జునరావు గారు, కనికపూడి. ఏడవ బహుమతి 8,000 రూపాయలు నాగిశెట్టి నాగరాజు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత ప్రెసిడెంట్, కారంపూడి. రెండు పళ్లలోపు విభాగానికి బహుమతులు అందించిన దాతలు: ఒకటవ బహుమతి 25,000 రూపాయలు జాగర్లమూడి మల్లేశ్వరరావు గారు, టీడీపీ మండల కమిటీ సభ్యులు, ప్రత్తిపాడు. రెండవ బహుమతి 20,000 రూపాయలు పాలేరు సాంబశివరావు గారు, ఎంపీటీసీ, పుప్పాల రామ్మోహన్ రావు గారు, ఉప సర్పంచ్, వంగిపురం. మూడవ బహుమతి 15,000 రూపాయలు కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీబీ మాజీ వైస్ చైర్మన్, పాత మల్లాయపాలెం. నాలుగవ బహుమతి 12,000 రూపాయలు పాలడుగు నరేష్ గారు, శ్రీ శివసాయి స్వీట్స్, నారాకోడూరు, గాయత్రి నర్సరీ, జంపని రామారావు గారు. ఐదవ బహుమతి 10,000 రూపాయలు గెలివెల్లి సుబ్బారావు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు, గింజుపల్లి సుబ్బారావు గారు, సొసైటీ మాజీ సభ్యులు, చిన్నగోండ్రుపాడు. ఆరవ బహుమతి 8,000 రూపాయలు పచ్చల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం రామారావు, కోటేశ్వరరావు గారు. ఏడవ బహుమతి 6,000 రూపాయలు దగ్గుమళ్ళ మాధవ గారి జ్ఞాపకార్థం భర్త దగ్గుమళ్ళ భాస్కరరావు గారు, మాజీ జడ్పీటీసీ. ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయలు కాసు పెంటారెడ్డి గారు, టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు, పాత మల్లాయపాలెం.
నా కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్నట్టయితే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న, లింక్ పెట్టా ఇక్కడ.
పాలపళ్ళ విభాగానికి బహుమతులు అందించిన దాతలు: ఒకటవ బహుమతి 20,000 రూపాయలు
వెంకట నర్సయ్య గారిని గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నా ఎవరైనా కొత్త చూస్తున్నట్టయితే మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. 380 మంది ఉన్నారు మన గ్రూప్లో. కొత్త వాళ్ళని జాయిన్ అవ్వండి అన్న.
శ్రీ పట్టు కాకాని సురేష్ బాబు గారు 9963182574. నిబంధనలు: జెర్సీ జాతికి ప్రవేశం లేదు. ఆగస్టు ఉదయం 10 గంటలకు టచ్ పళ్ల విభాగంతో ప్రదర్శన ప్రారంభించబడెను. సాయంత్రం జత పళ్లకు డ్రా తీయబడెను. ఒక విభాగంలో పాల్గొన్న జతలు మరొక విభాగంలో పాల్గొనకూడదు. తుది నిర్ణయం కమిటీ వారిదే.
ఏమో తెలీదన్నా. అవును, సొంత ఛానలేనా. కడపనా. ఒక్క నిమిషం ఉన్నా.
పయ్యావుల బ్రదర్స్, పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండలు గారు, పయ్యాల కౌశల్ మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చౌదరి గారు పైన కూర్చోండి. కామ్రేడ్ గారు. 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. పయ్యావుల బ్రదర్స్, పయ్యావుల నారాయణ గారు, పయ్యావుల కొండలు గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. పత్తిపాడుకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా గ్రూప్లో అప్డేట్ ఉంటుందన్న. కొత్త వాళ్ళు ఏమైనా ఉంటే వాట్సాప్లో జాయిన్ అవ్వండి అన్న గ్రూప్లో.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పయ్యావుల బ్రదర్స్, పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండల గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండల గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బీజేపీ బంకా గురవారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా రావాలి మీ జత. ఆ తదుపరి పోగాది నారాయణరావు గారు, శివరాం ప్రసాద్ మెమోరియల్, కనకదేవి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు.
కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. లింక్ పెట్టా అన్న ఇక్కడ బయోలో, జాయిన్ అవ్వండి అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండలు గారు, పయ్యావుల బ్రదర్స్, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
5 నిమిషములు ఉన్నది.
నా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. పత్తిపాడు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ ఉన్నా గ్రూప్లో అప్డేట్ ఉంటుందన్న.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పయ్యావుల శివనారాయణ గారు, కొండల గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బీజీకే బంకా గురువారెడ్డి గారు, కమలగంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా రావాలి. మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఇప్పటికే
అన్న సీనియర్ వచ్చే డేట్ ఇంకా చెప్పలేదన్న కమిటీ వాళ్ళు.
3 నిమిషములు ఉన్నది.
మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. పత్తిపాడు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ మన గ్రూప్లో అప్డేట్ వస్తుందన్న. మన గ్రూప్లో జాయిన్ అయ్యండి అన్న. ఇక్కడ లింక్ పెట్టా అన్న. గ్రూప్లో జాయిన్ అయితే మీకు
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏడవ జత రావాలి, ఎనిమిదవ జత రెడీగా ఉండాలి.
New category sub junior, juniors, seniors ఇంకా డేట్ చెప్పలేదన్న కమిటీ వాళ్ళు.
2 నిమిషములు ఉన్నది.
మన వాట్సాప్లో మీరు జాయిన్ అయితే తెలుస్తాయన్న మీకు చిన్న అప్డేట్ ఏమున్నా కానీ.
మన గ్రూప్ లింక్ పెట్టా చూడండి, లింక్ పెట్టాను.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 149 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది.
కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇక్కడ బయోలో పెట్టాను.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వండి అన్న మన ఛానల్లో. పత్తిపాడు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా మన గ్రూప్లో అప్డేట్ వస్తుందన్న.
30 సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 149 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయింది.
కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ ఇక్కడ బయోలో పెట్టాను. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వండి అన్న మన ఛానల్లో. పత్తిపాడు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా మన గ్రూప్లో అప్డేట్ వస్తుందన్న. అందరూ గ్రూప్ని చూస్తున్నా కానీ జాయిన్ అవ్వడం లేదన్న. జాయిన్ అవ్వండి అన్న గ్రూప్లో. పత్తిపాడు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా గ్రూప్లో వస్తుంది అప్డేట్. డేట్లు కానీ వస్తాయన్న మన గ్రూప్లో ఫస్ట్ వస్తాయి.
పయ్యావుల బ్రదర్స్, పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండల గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3204 అడుగులు. 3204 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రే ఫ్యాన్ ఆపగారు పిచ్చి రే మగలే.
పాల్గొనగలరు. 9వ రౌండ్ పత్తిపాడు.